చేపలు అయితే ఎండినాయి. ఇప్పుడైతే వీటిని వేయించుకుందాం. ఆయిల్ పెట్టి ఆయిల్లో ఇట్లా ఒక్కొక్కటి వేయించుకుంటాం. పదన లేకుండా ఆరితే చాలు. ఇట్లా కట్టెల పొయ్యి మీద వేయించుకుంటే బయట వేగని ఇలా ఎర్రగా అయిన వాళ్ళ తీసేయాలి. మనం అన్నీ కిలోన్నర పీసులు అట్లనే వేయించుకోవాలి. నేను కిలోన్నర తీసుకున్న ఫిష్. మరి మాడద్దు, మరి తెల్లగా ఉండద్దు. తెల్లగా ఉంటే ఖరాబ్ అయిపోతుంది, మాడితేనేమో మాడు మాడొస్తుంది. ఇట్లా వేయించుకోవాలి, ఈ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి అన్నట్టు. అన్నీ ఇలాగే వేయించుకోవాలి. ఫిష్ ముక్కలు అయితే మొత్తం వేయించాను. ఇట్లా వేయించుకోవాలి అన్నీ. ఇవైతే వేయించిన తర్వాత మనం దాంట్లో కావాల్సిన మసాలా ఒక చిన్న కప్పడి మెంతులు, అలాగే 2 కప్పులు 2 చెంచాల జీలకర్ర, ఇవైతే వేయించాలి. ఈ జీలకర్ర మెంతులు వేయించుకున్నాం కదా, ఇవైతే చల్లారినాయి. ఇప్పుడైతే మిక్సీ పట్టుకుందాం. ఇలా మెత్తగా పట్టాలి. జీలకర్ర మెంతుల పొడి చేసిన తర్వాత కొన్ని ఆవాలు అయితే పట్టుకోవాలి. చెంచాతోటి 4-5 చెంచాలు అయితే ఇట్లా పట్టుకోవాలి. ఆవాల పిండి కూడా ఇట్లా మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ పెడదాం. ఆయిల్ వేడయ్యేలోపు మనం చేప ముక్కలల్లో అన్నీ కలిపేసుకుందాం. చేప ముక్కలు ఇట్లా ఫ్రై చేసి పెట్టినాం కదా, వీటిలో అన్నీ కలిపేద్దాం. ఇప్పుడు ఇలా ఒక 5 నిమ్మకాయలు అయితే మనం పిండుకుందాం. రసం అయితే కావాలి కదా, నిమ్మకాయ రసం. ఇలా ఒక గిన్నెలోకి పిండుకొని రసం అంతా తీసి కలిపేటప్పుడు గింజలన్నీ తీసేసి కలుపుకోవాలి. రసం అంతా పిండి పక్కకు పెట్టుకుందాం. ఇళ్ళకైతే మనం ఈ గ్లాస్ తోటి, ఇవి కిలోన్నర కదా, ఈ గ్లాస్ తోటి గ్లాసున్నర కలుపుదాం.
ఎందుకంటే కొంచెం కారం ఎక్కువ ఉంటేనే మనకు పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది. కారం తక్కువ ఉన్నా కూడా మరి ఊరుతూ ఉంటే పులుపు ఎత్తాం కాబట్టి ఊరుతూ ఉంటే మంచిగా ఉంటుంది. ఇంత అట్లనే ఇది మసాలా కారం, ఇది కూడా ఒక హాఫ్ కప్ వేస్తే టేస్ట్ ఉంటుంది. మసాలా అంటే అన్నీ కలిపి పట్టింది. ఇది కూడా ఒక హాఫ్ కప్ వేద్దాం. మసాలా కారంతో అయితే ఇంకా టేస్ట్ బాగా వస్తుంది చేపల కూర, చేపల పచ్చడి. మనం అన్నీ వేసి పడతాం కాబట్టి పట్టించిన ఈసారి మసాలా కారం నేను ఇలా ఇప్పుడు డైరెక్ట్ మసాలాలు ఏమి వేయకుండా ఇప్పుడు మసాలా కారం వేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా ఒక హాఫ్ కప్ వేసుకుందాం. మనం కారం ఎంత తీసుకున్నామో ఉప్పు హాఫ్ తీసుకుందాం. తక్కువ ఉంటే కలుపుకోవచ్చు కానీ ఎక్కువైతే ఏం చేయలేం కదా. ఇక కారము 1.5 కారం తీసుకున్నా కదా, హాఫ్ అయితే ఉప్పు, అట్లాగే జీలకర్ర మెంతుల పొడి ఇది 2 స్పూన్లు వేసిన, కొంచెం ఆవపిండి ఒక్కటే స్పూన్ ఆవపిండి అయితే. ఇప్పుడు ఇలా నిమ్మరసం పోసి కలిపేద్దాం ఇవన్నీ. ఇవన్నీ పీసులకు పట్టేలా కలిపేసి మనం ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్లో ఓన్లీ అల్లం పేస్ట్ వేసి అల్లం గోలిన తర్వాత ఆఫ్ చేసి అది ఆయిల్ చల్లారిన తర్వాత దీంట్లో కలిపేయడం. సింపుల్ చింతకాయ ఫిష్ పచ్చడి. ఇది నెల రోజులైనా 2 నెలలైనా మనం పీసు వేయించిన దాన్ని బట్టి ఖరాబ్ కాకుండా ఉంటుంది అన్నట్టు. ఈ పీస్ ఇప్పుడు ఇట్లా గట్టిగా వేయించినాం కదా, పీస్ ఖరాబ్ కాకుండా ఉంటుంది. నిమ్మకాయ పోస్తున్నాం కాబట్టి ఇంకా టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. నిమ్మకాయ కాకుండా గుజ్జు కావాలనుకుంటే మనం చింతపండు నానబెట్టి ఉడకబెట్టి దాని పేస్టు మనం ఆయిల్ వేడి చేస్తాం కదా, ఆయిల్ వేడి చేసినప్పుడు ఆయిల్ వేసి అల్లం పేస్ట్ వేసిన తర్వాత ఆయిల్ వేసి కలిపేసి ఆయిల్ మొత్తం చల్లారిన తర్వాత ఇలా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కింది, చూద్దాం. ఆయిల్ అయితే వేడెక్కింది. దీంట్లో పోపు దినుసులు ఏమి లేవు అన్నమాట. అల్లం పేస్ట్ ఒక్కటే వేసేసి ఇది గోలిన తర్వాత అల్లం పేస్ట్ కొంచెం ఎక్కువ వేయాలి.
ఇది కొంచెం గోలనివ్వాలి అల్లం పేస్ట్. మన అల్లంలో ఉన్న తేమ మొత్తం పోయి పచ్చి వాసన అంతా పోయేలాగా ఇట్లా వేయించుకోవాలి. ఇలా పచ్చి పచ్చి పదనలాగా ఉంటే కూడా పచ్చడి ఖరాబ్ అవుతుంది. అందుకనే పదన అనేది మొత్తం పోయేలాగా ఇట్లా కలుపుకుంటూ వేపుకోవాలి. మనకు పచ్చి తనం మొత్తం పదన ఎట్లా పోయింది అనేది తెలవాలంటే మన ఉడుకుడు ఆగుతుంది అన్నట్టు. తేమ మొత్తం పోతే ఉడుకుడు అనేది ఆగుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. చూసారా, ఉడుకుడు ఆగుతుంది కొంచెం కొంచెం. ఇట్లా మనమైతే అల్లం పేస్టు మంచిగా కలుపుకుంటూ గోలనివ్వాలి. అల్లం పేస్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఒక గుప్పడంతా కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు ఫ్లేవర్ అనేది మంచిగా చేపలకు మంచిగా పడుతుంది. ఇవి కూడా మంచిగా గోలనివ్వాలి, ఎర్రగా కానివ్వాలి ఆకైతే. కరివేపాకు చిటపట అంటాను. కరివేపాకు ఎర్ర గోలితే మనకు అందులో ఫిష్ ముక్కలలో ఇట్లా కలిసినట్టు అయ్యి టేస్ట్ అనేది బాగుంటుంది. ఎర్రగా అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఆయిల్ అయితే చల్లారని. కరివేపాకు కూడా మంచిగా అయిపోయింది. ఇట్లా పొడి పొడి నలిపితే పొడిలాగా కావాలి కరివేపాకు. అల్లం పేస్ట్ కూడా మంచిగా గోలిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడైతే మనం ఆయిల్ చల్లారనివ్వాలి. ఆయిల్ అయితే చల్లారింది. కొంచెం గోరెచ్చగా ఉండంగానే పోయాలి. కొంచెం గోరెచ్చగా ఉంది.
పోసి కలిపేసేయాలి. మొత్తం ముక్కలకు పట్టేలాగా ఆయిల్, కారం, మసాలాలు, కరివేపాకు వేస్తే చూడండి ఆయిల్ ఇట్లా మంచిగా ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది అన్నట్టు. ఇవి చేతి పెట్టి కలుపుదామంటే ముళ్ళు గుచ్చుతాయి, కర్రతోటి అయితే కలుపుతలేదు. కొంచెం మెల్లగా కలుపుకుంటూ ఇట్లా చిన్న చిన్నగా కలపాలి. ఊరితేనైతే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. మనం గుజ్జు కావాలనుకుంటేనే చింతపండు రసం అయితే పోసుకోవాలి. ఇట్లా పీసులు పీసులే కావాలనుకుంటే నిమ్మకాయ రసమే పోసుకొని ఇట్లా కలిపి పెట్టుకోవాలి. మొత్తం ఇక కలగలిసేలాగా కలిపేసి ఇది మనం కొంచెం ఒక అరగంట గంట తర్వాత ఉప్పు ఉన్నదా లేదా సరిపోయిందా లేదా చూసిన తర్వాత మనం ఒక డబ్బులోకి ఎత్తుకోవాలి. ఇట్లా పీసులు ఇట్లనే ఉంచాలి. నిమ్మరసం కలిపినాం కాబట్టి పీసులు పీసులుగానే ఉంటుంది. మనం చింతపండు రసం పోస్తేనే గుజ్జులాగా వస్తుంది. అలా ఇష్టమైతే అలా కూడా పెట్టుకోవచ్చు. సోప్ పొడవది అద్దు అనుకుంటే మనం ఇట్లా నిమ్మరసం పిండి పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ పోసినాం కదా, ఆయిల్ అంతా కాసేపు ఊరిన తర్వాత ఇట్లా పైకి వస్తుంది. ఎందుకంటే పీసులు ఈ ముక్కలలో కూడా ఉంటుంది కదా ఆయిల్. మొత్తం ఉప్పు, కారం, నిమ్మకాయ, మసాలా పేస్ట్లు అన్నీ కలగలిసేలాగానైతే కలిపేసి దీన్ని ఒక్క గంట సేపు అయితే ఉండనియాలి. ఊరిన తర్వాత సాయంత్రం దాకా ఊరినా ఏం కాదు, ఊరిన తర్వాత ఉప్పు చూసి మనం గిన్నెలోకి ఎత్తుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, చేపల పచ్చడి ఇలా అయితే చేశాను. మీరు ఎలా చేస్తారో కామెంట్లోనైతే చెప్పండి. నేను చేసే పద్ధతి అయితే ఇది. ఇది కూడా టేస్ట్ బాగుంటుంది. చేపల పచ్చడి, చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి కూడా పెట్టాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి పచ్చడి అయితే ఇలా పెట్టుకొని టేస్ట్ అయితే చేయండి. నిమ్మకాయలు అయితే 4-5 నిమ్మకాయలు పిండి, కిలోన్నరకు 5 నిమ్మకాయలు, అన్ని కొలతలతో చెప్పాను కదా. ఇలా అయితే చేసుకోండి ఫ్రెండ్స్, పచ్చడి అయితే టేస్ట్ బాగుంటుంది. ఓకేనా మరి, బాయ్.